Wide Featherzకు స్వాగతం. ఎట్లున్నారు అందరూ? లాస్ట్ సండే మేము ఒక ప్లేస్కి వెళ్ళినాం. అది ఎక్కడికో కాదు, మేడారంకి సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకోవడానికి. అట్లనే మా అన్నయ్య వాళ్ళు రెండు యాటలను కోస్తుంటే వెళ్ళినాం అన్నట్టు. దారి మొత్తం ఫారెస్ట్ వ్యూతో మంచి ఎక్స్పీరియన్స్ మేడారం వెళ్తుంటే ఎప్పుడైనా మాకు. ప్రజెంట్ అయితే మేడారము జాతర కోసం సిద్ధమవుతుంది. అంతా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. జంపన్న వాగులో కూడా ఎక్కువ వాటర్ లేవు. మళ్ళీ ఫుల్ ట్రాఫిక్, అమ్మవారి గద్దెలు, మొత్తం అంతా కన్స్ట్రక్షన్ మధ్యలోనే దర్శనం చేసుకున్నాం. కానీ దర్శనం మాత్రం చాలా మంచిగా అయింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ కన్స్ట్రక్షన్ అయినాక కొత్త మేడారంకి వెళ్తాం కదా, దాని ముందు ఒకసారి మళ్ళా కన్స్ట్రక్షన్ టైంలో కూడా మేడారంని చూసినట్టు అనిపించింది. అమ్మవార్ల దర్శనం అయితే చాలా బాగా అయింది. మేమైతే చాలా తృప్తిగా దర్శనం చేసుకున్నాం అమ్మవార్లను. తర్వాత దర్శనం అయిపోయినాక మళ్ళీ మేము మా ఫంక్షన్కి వెళ్ళిపోయినాము.
వీడియో కింద వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో చేయండి.